ఏ ఊరి ముత్తేలమ్మ, ఏ ఊరి ముత్తేలమ్మ.
సిప్ సప్ తుంగిలా మింజ ఊంకొర తిరి మందా వేలకే మమ్మ ఇలా నాంగ ఇద్దు నీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? This is RAINY_RAJ_YT. అయితే రీసెంట్గా మన గిరిజన ప్రాంతంలో అయితే పచ్చ పండుగ అనేది ఒకటి జరిగిందనమాట. పచ్చ పండుగ అంటారు దాన్ని. అయితే ఈ పచ్చ పండుగ ఎందుకు చేస్తారు, ఏంటి ఈ పూజా విధానం ఏంటి అయితే ఇవాళ తెలుసుకుందాం. అలాగే ఈ పచ్చ పండుగ ఆల్రెడీ మన దాంట్లో ఒకటి అప్లోడ్ చేశాను. అదేంటంటే ఏం తింటారు పచ్చ పండుగ తర్వాత ఏం చేస్తారు అనేది ఒకటి అయితే అప్లోడ్ చేశాను. అలాగే ఈ పచ్చ పండుగ ఎందుకు జరుపుకుంటారంటే, ఇప్పుడు ఫస్ట్ మనం కూరగాయలు ఈ మొక్కలు వేస్తాం. ఫస్ట్గా కొంచెం వర్షాకాలం రాగానే ఈ కూరగాయల పంటలు కానీ, గోరుచిక్కుడు కానీ, ఇంకో బీరకాయలు, ఇంకా ఆనపకాయలు ఇవి వేస్తాం కదా పంట. అవి ఫస్ట్గా కాయగానే అయితే పచ్చ పండుగ అయిన తర్వాతే తింటారనమాట. లేకపోతే తినకూడదు. అదే అలాగనమాట. ఇప్పుడు ఆ పండగ అవ్వకుండా అయితే ఏ కూరగాయలు కూడా ఇంట్లో వేసుకున్నాయి, పెరట్లో వేసుకున్నాయి మాత్రం తినకూడదు. ఆ పండగ అయిపోయిన తర్వాతే ఆ కూరగాయలు కానీ ఏమైనా తినాలన్నమాట. అలాగే ఈ పండగ అవ్వకుండా కానీ ఎవరైనా తింటే వాళ్ళని అయితే ఇంట్లోకి అయితే రానివ్వరు, వీళ్ళని పక్కకు పెట్టేస్తారనమాట. ఓకే మరి బై బై ఫ్రెండ్స్. చూసి ఎంజాయ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
ఓరి బావా.
తీయండి తీయండి, వెళ్ళండి.
అరే నేను బయటికి వెళ్తున్నాను రా, వద్దురా.
కళ్ళు కళ్ళు. వాళ్ళు కూడా తీసేదే. వేసారా మంచిగా?
దాతి పిక్కే దాతి.
ఆగు, ఆగు.
హాయ్.
Hi hi.
జొంజోరు ముత్తేలమ్మ, జొంజోరు గమ తల్లి, జొంజోరు ముడుపులమ్మ, సాయేలే ఉడయవ్వ మాయవ్వ, ఉసై అసై ఉసై అసై.
ఏ ఊరి ముత్తేలమ్మ, ఏ ఊరి ముత్తేలమ్మ, నీకో సంబరం తుంగ, నీకో సంబరం తుంగరియవ్వ, నీకో సంబరం తుంగరియవ్వ, కుసే మాలం తుంగ, కుసే మాలం తుంగరియవ్వ, కుసే మాలం తుంగరియవ్వ, కోపామదాపామిల్లే. అరే రే లాయో రే లా రే లా రే రే లాయో రే లా రే లా రే లా రే లా రే లా.
వెళ్ళి ఆ బొక్కలో కూడా వీడియో తీ.
ఉంది ఉంది, తిత్తా.
ఇదిగో అండి, దేవుడు ఇక్కడే ఉంటారు అని కనబడ్డాడా అని ఆ చీకట్లో పెట్టి చూపెట్టు.
ఇక్కడ అమ్మా, ఇది తక్కువ పెద్ద చెట్టు కాదురా నాయన.
అవతార్ సినిమా ఇక్కడే తీసారు.
అవతార్ సినిమా ఎక్కడ? దీంట్లోనేగా. అమ్మా, నేను వెళ్ళా. ఓ, పెద్ద తొర్ర.
అవతార్ మూవీ ఇక్కడే తీసారు.
జిగ్గు చిక్కి జిగ్గు చిక్కి.
అక్కడ ఏదో ఉన్నట్టు కనబడ్డది లోన. ఉన్నాయి.
ఏముంటాయి అందులో? ఈ పెద్ద పెద్ద కింద ఉంటే బాగుండేది కదా, మనుషులు తినేలా. ఈ చెట్టు ఇంకెన్ని సంవత్సరాలు ఉంటుంది?
అప్పుడు ఉడతలు ఇక్కడే దూరి ఉండేటి ఎండాకాలం.
పడేసి.
ఓరియం. ఏటి కాయలా ఏటి? అంజేరు ముత్తేలమ్మ తల్లి. ఎటు చూసినా కాయలే. తుమ్మిరి కాయలు, తుమ్మిరి కాయలా, తుమ్మిసి పళ్ళ. పండు ఒక్కట్లేదు, అన్ని పచ్చికాయలు.
ఇక్కడ. దా పై. మొత్తం ఎంతమంది దేవతలు ఉన్నారు?
చాలా మంది.
చాలా మంది.
కొబ్బరికాయ పెట్టిన.
మక్కన బిడి వడ్స్, మన మట బిడి వడ్సొచ్చు.
బేగ బేగ
ఇదే ముత్యలమ్మ.
ఇదే నేను దెంగొత్త గోసే మొనే.
అస్కే పూర్వకాల తాల దెంగొత్తోరని ఇల్లుకి నిద్గు మంచి. ఇల్లు తిన వల్ల మనుషు తినకే మంద.
బత్తి కదా దిల్లి పోయి.
అగో ఇక బతుకుంగ ఏమన్నా
హాయ్.
పట్ పట్ అగ్గ కొట్టిన రెండు.
అవి శివుడు విగ్రహం
ఆగ బే.
దేని రొత్తరు తాల్గొండరు ఇక.
వాళ్ళకి ఎక్కడ ఉంది ముత్యాలమ్మ? ఇదేగా?
ఇదే అక్కడ.
అక్కడ ఉండేది.
విగ్రహం ఉండింది పోయిన సంవత్సరం చూడలేదు.
చూసాను, చూసాను.
అక్కడ దాని వెనకాలే నాగపాము కూడా ఉండింది.
నిమ్మ ఓరోర కొట్టటై నిండుగుండు పోయి మిదిద్దు. నిండుగుండు పోయి మిగే నిండు. నిమ్మ ఓర పూజారిలోని ఇంజరు ఉండయ్యో. మమ్మకు బేలాల ఈశ్వరే మిందాం కదా ఓంతో ఇంజరు మమ్ పుత్త పున్వ ఈశ్వ మీద నిమ్మ ఓర ఓర కొట్ట మగ నిండుగుండు పోయి.
ఓర ఓర కై నిండు గుమ్ము. ఓన్ పట్టి పక్షాలే మమ్మ ఈశ్వరి మిందాం గద్ద బేలకన ఇంజేరు నిమ్మ ఓర ఓర కొట్టటయ్యో నిమ్మ నిండు గుంపోయి నిమ్మ చీకటి రాజు మళ్ళీ సొంత మావది మమ్మ రాత్రి పగలు ఉట్కని దొరదేవ్ నిమ్మ మామిని కాపాడుతా నిమ్మ మందవాలి ఇంజోరు కెత్తోండు పూజారి బాల లిలుక మమ్మ ఈసో మిందంగా నిమ్మ ఓర ఓర తూపిస్మా నిమ్మ నిండు గుంపు ఇత్త మాకు సంత సాలో సంతోషం మంత ఇంజోరు మమ్మ ఈసో మింద బీవరే నూకైతు. ఇల్లే.
నూక ఉండక బాటో దెంగ.
ఊను వరకుంట నిమ్మ బారి ఈసో మింది నిమ్మ ఇంజోరు కిచ్చాల కెత్తో నిమ్మ కనీసం మనస్ కని గర్సన కాకపోతే ఇంజు గంగి పిచ్చినాసు ఓండు ఈదన ఓండు బిస్కెట్ ఓండు ఈదనోడ అసలు తోండు ఈదనోడ.
లిలకుంటాన్ మీరు.
మీరు నేండు ఈదనూరు మీరు ఈసో మిందిరింజ నన్న ఓర ఓర తూపిస్తానింజరు. అసలు శివగుములు కిలకుంటా మీది దీని కొర తీరి మింద మత్తే కొన రోజుకింజరు.
నటకుంటా తోటి
తో మిందోండు నట్టుకుంటా తో మత్కన ఊ కొర తీరినకి.
దీదాన్ మాకు.
యజమానం తూపిస్వ నిమ్మ సిప్ సప్ తుంగి తుంగి మల్ ఇంజే ఈసో మిందిరా ఇంజే మీరే సంవత్సరం మీరు అసలు కీదిల్లిర్ గద.
मान పెట్టి
मान పెట్టి మత్తి నేండు నిమ్మ మీరు మల్ల మీరు ఇలా
ఇంజే గుమ్మల మున్న గర్కుంటాన్ ఇంజే లేటింగ్ మల్ల తుంగోందిర్ ఇంజర్ అలకన్.
ఓర ఓర కుట్టినే. మీకు ఇంకా బాత మింది. మీ బెగ్గట వగ్గే మింద మీరు అసలుకి మీరు పట్టిసు కొర్రం కొర్రం పట్టిసు కలసు కట్టుకు మందా వేళకి మీకు ఇలా తోపిస్ ఇలా మిందా నింజరు నిమ్మ ఆ మాట.
అద పక్కది మందడు గుట్ట అదే పాత గుట్ట అసలు.
ఇల్లే మీకు ఇంకా మీకు చాలా మింద ఆలోట మింద మీకు ఆలోట కొట్టినా.
ఈ దబడ్దన.
సే కొట్టినా, ముట్టేది, ముట్టేదిను. ఓర ఓర కొట్టి గదింజరు నేల తల్ప వేళ. ఇల్లే మీకు
జామరా, కొట్టేగా, దాని
దాని
కొట్టేగా.
ఓర ఓర కొట్ట.
మళ్ళీ తర్వాత అంత వాటి ముట్టిసి తర్వాత మళ్ళీ దీన్ని పట్టుకోయి.
మమ్మ గుడి ఈశ్వరే మిందాగా పక్క. ఇది సంతోషం మేము. ఇద్దు మమ్మ కెచ్చు మళ్ళీ నేను ఈసోందము.
నాకే మించే మళ్ళా.
ఇల్లే మమ్మ, ఇది మమ్మ బిస్కెట్ ఈదన మమ్మ ఇల్లే మమ్మ ఈసో మింద మమ్మ బిస్కెట్ కిద్దింజ మమ్మ ఈదనద్ మమ్మ బేలాత్కం పూజేర్ బాలాల్ బేలాత్కం మమ్మ బేల ఈదన మమ్మ అలా ఈసోందంగద పూజేర్ బాలంక బేదు అటు కుట్ట మింద దాని కొరసమ దిసి మమ్మ ఈసో మీద మిద్దు. నిమ్మె ముక్కురు తుచ్మన్ మమ్మ కేజి మన అత్త దొర తీరి మంద వాళ్ళద్ది. మమ్మ కొత్త పూజరి రీనా మింద. నేండు అగ్గ అయ్యో నిమ్మ ఇక నువ్వు కొస్స కొస్స పోయి మా నిండుగుం పోయిత్తది. ఇది ఇంకా నిమ్మ పూజారి బాల లెక్క మినకి మరి నిండుగుం పోయిత్త మాకు మంచితనం అంతే.
తినేస్తే మొత్తం.
అంత ముట్టకిన.
మనకు గుర్తే. కొత్త పూజరి మరి ఉణుంజు తింజు వాసి సోందరు ఇందు పార్.
నిమ్మ క్యాట్, క్యాట్, క్యాట్.
హైదరాబాద్ జ్యోతి బాసి నగే మింది బెల.
అచ్చు కొరకు ముట్టిన ఇద్దు మమ్మ.
నన్నే ఏకం తింజు మల ఇంజిని తచ్ మలి సోందర్ ఇంజో కెల్లనా.
నిమ్మ ఓరా.
कोई माल है। నీ ఎతర తక్కదరి.
కొబ్బరికాయ వచ్చినాయి కానీ. డప్పేమో అక్కడ ఉన్నాయా? ఏయ్, దాన్ని కూడా కొట్టు రాయి మీద. ఇట్లా ఉంది, ఇదేమో ఇట్లా అయింది.
అది మొత్తం
మిందే కదా రా.
అది ఒకటే దెబ్బ.
హేసై దెబ్బ, హేసై.
పెరిగి పెక్కుతే.
ಇಲ್ಲ, ఇంకొక కాయ.
ಇಲ್ಲ, మూడు కాయ.
బెగ మంద, నన్ను రెండు పడుస్తా.
వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.